ఆయనే మొదట మనలను ప్రేమించాడు. నేను ఎప్పుడు పొద్దున్న లేవగానే నాకు కొంచెం స్పెషల్ అఫర్మేషన్స్ ఉంటాయి, నా మైండ్తో నేను చెప్పుకుంటూ ఉంటాను. నేనంటే నా తండ్రికి చాలా ఇష్టం. ఎంత బాగుంటుందో తెలుసా లోపల. ఇష్టం లేకుండానే తన కుమారుణ్ణి నీ కోసం బలిచ్చాడా? ఇష్టం లేకుండా నేను పరలోకాన్ని విడిచిపెట్టి లోకానికి వచ్చాడా? నువ్వంటే ఎంత ఇష్టం లేకపోతే నీ పాపం కోసం ఆయన ముందుగానే బలియాగం చేశాడు. అది ఈరోజు మూర్ఖులకు అర్థం కాలేదు. సర్వోన్నతుడైన దేవుని చట్టంలో ఈ లోకానికి వచ్చాడు ఆయన. పాపిని ప్రేమించి మారు మనసు పొందమన్నాడు. నీ పాపాన్ని ప్రోత్సహించలా, నీ పాపం వలన వచ్చిన జీతాన్ని బట్టి నీ మీద జాలిపడ్డాడు, అంతే తప్ప నీ పాపాన్ని ప్రోత్సహించలా. అరే నాయన, నేను పాపం క్షమిస్తాను, పాపాలు చేసుకుంటూ పో అని చెప్పలేదు ఆయన. ఆయన ఏమన్నాడంటే, ఓ పాపి, నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇక మీదట నీవు వెళ్ళి ఆ పాపము చేయకన్నాడు. అది ఆయన ఇచ్చిన అభయం. నీ శిక్ష నేను భరిస్తా, చెడిపోయిన నిన్ను బాగు చేస్తా, నీ జీవితాన్ని బాగు చేస్తా, రా నా దగ్గరికి అని పిలిచాడు. తన రెండు చేతులు చాచి మనల్ని పిలిచాడు. తన ఆదరణ మనకు అనుగ్రహించాడు. తన త్యాగాన్ని కనపరిచాడు. అలా మనల్ని ప్రేమించాడు మన ప్రభువు. ఆయన ఎంతగా మనల్ని ప్రేమించాడు అనడానికి హద్దులు లేవు, అవధులు లేవు. అందుకే ఎప్పుడు చెప్పుకోండి, నా ప్రభువుకి నేనంటే చాలా ఇష్టం.